Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు డిఫరెంట్‌గా కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను చూసేయండి. ఈ కాకరకాయ ఫ్రై అనేది ఇలా గనక చేసుకున్నారనుకోండి అస్సలు చేదు ఉండదు. చిన్న పిల్లలైతే ఎంత ఇష్టంగా తింటారో, పెద్దవాళ్ళైనా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. చాలామంది కాకరకాయ కర్రీ అన్నా కానీ, ఫ్రై అన్నా కానీ చేదు ఉంటుందని చెప్పి తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇలా గనక ఫ్రై చేసి పెడితే మిమ్మల్ని ప్రతిసారి కూడా ఇదే విధంగా ఫ్రై చేసి పెట్టమంటారు. అంత టేస్ట్‌గా ఉంటుందండి. అస్సలు చేదనేదే ఉండదు. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఇలా మనం పెద్ద పెద్ద కాకరకాయలు తీసుకొని మరి ఫ్రై చేసుకుంటే మనకు కాకరకాయ ఫ్రై అనేది చేదొస్తుంది. అలా చేదు రాకుండా ఈ పెద్ద కాకరకాయలని మంచిగా చేదు లేకుండా ఎలా చేయాలో చూపిస్తాను చూసేయండి. అందుకోసం ఈ పెద్ద కాకరకాయని ఇలా కొంచెం పొడుగ్గా కట్ చేసుకొని, మరీ పొడుగ్గా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని, ఆ కాకరకాయ ముక్కలన్నీ కూడా మిక్సీ జార్‌లో వేసుకొని అందులో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా మాత్రం గ్రైండ్ చేసుకోకండి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే కాకరకాయ ఫ్రై అనేది అస్సలు బాగోదు. అందుకోసమే కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. మెది మెదగనట్టు ఉంటే మన కాకరకాయ ముక్కలు అనేవి మనం ఫ్రై చేసుకున్నప్పుడు కాకరకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసమే కాకరకాయ ముక్కలు అనేవి ఇలా మెదిగి మెదగనట్టుగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా ఒక బౌల్లోకి తీసుకొని మనం చేతితోని ఇలా పిండామనుకోండి, దాంట్లో ఉన్న చేదు మొత్తం రసం మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది. కానీ చాలా వరకు ఆ రసం కూడా మంచిదే కదా, చేదు అనేది మంచిదే కదా అనుకుంటాం. కానీ అలా తినడానికి ఇష్టపడనప్పుడు మనం ఏం చేస్తామండి, ఇలా కనుక చేసి పెట్టామనుకోండి చేదు అనేది ఉండదు. మరీ ఎక్కువగా పిండాల్సిన అవసరం లేదని కొంచెం రసం అనేది పిండేసి కొంచెం రసం అలా ఉంచినా సరిపోతుంది. అలా మనం పిండుకొని అది మొత్తం కూడా పక్కకు పెట్టుకోవాలి. ఆ రసం అంతా కూడా మనం పడవేయొచ్చు, లేకపోతే మనం ఇష్టమండి తాగొచ్చు. ఆ రసాన్ని మొత్తం తీసేసిన తర్వాత ఆ కాకరకాయ ముక్కలన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కకు పెట్టుకొని, ఇప్పుడు గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టి, బౌల్ హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం పసుపు ఇవన్నీ కూడా వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకోవాలండి. చూస్తున్నారుగా, అలా వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఆవిరి పైన మంచిగా ఆ కాకరకాయ ముక్కలన్నీ కూడా బాగా ఫ్రై అయిపోతాయి. చూసినాక మరీ మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోలేదు కాకరకాయ ముక్కలు అనేవి. కొంచెం మధ్య మధ్యలో కాకరకాయ ముక్కలు కనిపిస్తున్నాయి కదా, అలా ఉంటేనే మన కాకరకాయ ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలామంది కాకరకాయ ఫ్రై ఇష్టపడని వాళ్ళు ఉంటారండి. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అన్నంలో కలుపుకొని తింటుంటే ఎంత కమ్మగా ఉంటుందంటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. కాకరకాయ ఫ్రై కనుక ఇలా చేసుకున్నారనుకోండి అసలు చేదనేదే ఉండదండి. చాలా వరకు పెద్ద పెద్ద కాకరకాయలు తెచ్చుకున్నప్పుడు అవి మాత్రం కర్రీ వండుకున్న, ఫ్రై చేసుకున్న కొంచెమన్నా చేదు ఉంటుందండి. ఆ చేదు ఉంటే తినాలంటే తినలేరు. అలాంటప్పుడు ఇలా కనుక ఫ్రై చేసుకున్నారనుకోండి అస్సలు చేదు ఉండదండి. చిన్న చిన్న కాకరకాయలు అయితే చేదు అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది, కానీ పెద్ద కాకరకాయలు మాత్రం కంపల్సరీ చేదు అనేది ఎక్కువనే ఉంటుందండి. అలా చేదు అనేది ఎక్కువగా ఉన్నప్పుడు మనం తినాలంటే ఇబ్బందిగా ఫీల్ అవుతాం, తినలేము. అలాంటప్పుడు ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి చేదు అనేది కొంచెం కూడా లేకుండా ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. దీని కాంబినేషన్ మాత్రం రైసేనండి. రైస్లోకి కాకరకాయ ఫ్రై మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కనుక కాకరకాయ ఫ్రై చేసుకున్నారనుకోండి అస్సలు పాడవదండి. 1 వీక్ వరకు కూడా మనం డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట పెట్టుకున్నా కానీ మంచిగా ఉంటుందండి. మనకు వేడి వేడిగా అన్నం వండుకొని అందులో ఈ కాకరకాయ ఫ్రై పెట్టుకొని తింటుంటే ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుందండి.
అందుకోసం మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కాకరకాయ కర్రీ అయినా ఫ్రై అయినా ఇష్టపడని వాళ్ళకి ఇలా ఫ్రై చేసి పెట్టండి. మిమ్మల్ని ప్రతిసారి కూడా ఇలానే చేసి పెట్టమంటారు. అంత టేస్ట్‌గా ఉంటుందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్‌లో బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. మనం మధ్య మధ్యలో కలపకపోతే కింద అడుగంటిపోతుంది. కాకరకాయ ఫ్రై మాత్రం మాడిపోతే అస్సలు టేస్ట్ ఉండదండి. అందుకోసం మాడిపోకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో సరిపడే ఉప్పు, కారం కూడా చూసి వేసుకోండి. కారం, ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కారం, ఉప్పు అంతా కూడా ఈ కాకరకాయ ముక్కలకు బాగా పట్టేట్టు కలుపుకోవాలండి. మనం కారం, ఉప్పు అనేది మీరు చూసి వేసుకోండి. మేమైతే స్పైసీనెస్ తగ్గట్టు చూసుకొని వేసుకున్నాం. మీరు కూడా కారం, ఉప్పు అనేది చూసి వేసుకోండి. కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది స్పైసీనెస్ తక్కువగా తింటారు కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇలా కారం, ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మనం గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి మూత పెట్టి వదిలేసామనుకోండి, కారం, ఉప్పు అంతా కూడా ఈ కాకరకాయ ముక్కలకు పట్టేసి మన కాకరకాయ ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. చూస్తున్నాక ఇలా పొడి పొడిగా వచ్చిందనుకోండి కాకరకాయ ఫ్రై అనేది చాలా టేస్ట్‌గా ఉంటుంది. చూస్తే మనకు అర్థమైపోతుంది. స్పూన్‌తోని ఇలా కలుపుతున్నప్పుడు మనకు పొడి పొడిగా వచ్చేస్తుందండి. మనకు ఇలా ముద్దలా కాకుండా ఇలా పొడి పొడిగా వచ్చిందనుకోండి, కాకరకాయ ఫ్రై అనేది మనకు పర్ఫెక్ట్‌గా వచ్చినట్టు చాలా టేస్ట్‌గా కూడా ఉంటుంది. అందుకోసం ఇలా పొడి పొడిగా ఫ్రై అయ్యేటట్టు మనకు బాగా ఫ్రై చేసుకొని, బాగా ఫ్రై అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి కాకరకాయ ఫ్రై అనేది బాగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనం వేడి వేడిగా అన్నం వండుకొని అందులో కాకరకాయ ఫ్రై పెట్టుకొని తింటుంటే చాలా చాలా కమ్మగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. కాకరకాయ అనేది హెల్త్‌కి చాలా మంచిది కాబట్టి ఏదో విధంగా తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీకు గనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.